Hello all, if you are listening this voice for the first time, myself Mercy, welcome back to my channel Make with Mercy. ఈరోజు వీడియో ఏంటంటే కొత్తిమీర టమాటా పచ్చడి అండి. ఇది మనకి నోరు బాగోకపోయినా సరే, లేకపోతే ఏదైనా కారంగా తినాలనిపించినప్పుడు కానీ మస్ట్ ట్రై రెసిపీ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. లిటరల్గా ఒక 10 మినిట్స్ పడుతుందేమో చేయడానికి. టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. చికెన్, మటన్ ఇవి కూడా ఎందుకు పనికిరావు ఈ పచ్చడి ముందు, అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి మీరందరూ. ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత అదే ఆయిల్లో కొద్దిగా ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ ధనియాలు, జీలకర్ర అనేవి పచ్చడికి చాలా మంచి ఫ్లేవర్ని, టేస్ట్ని యాడ్ చేస్తాయి. మర్చిపోకుండా యాడ్ చేసుకోండి, అస్సలు స్కిప్ చేయొద్దు రెండింటిని. ఈ రెండు వేగిన తర్వాత అందులోనే కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకుని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇవి ఆయిల్లోంచి సెపరేట్ చేసి వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎండుమిరపకాయలు అనేవి త్వరగా మెత్తబడిపోకుండా మనం గ్రైండ్ చేసేటప్పుడు కరకరలాడుతూ త్వరగా నలిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఆయిల్లో కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలండి. ఇక్కడ దగ్గర దగ్గర నేను ఒక 15 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఎంత అని అడిగితే మీ కారానికి తగినంతగా వేసుకోమని నేను చెప్తాను. ఎందుకంటే కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారు. కాబట్టి రుచికి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అనేవి. పచ్చిమిరపకాయలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు, టమాటాలు అనేవి బాగా మగ్గిపోవాలండి. టమాటాలు మనకి చాలా త్వరగా మగ్గిపోతాయి, పెద్దగా టైం ఏం పట్టదు. జస్ట్ ఒక మనకి 5 మినిట్స్లో ఇవి త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఈ టొమాటోలు, పచ్చిమిరపకాయలు అనేవి ఆయిల్లో చక్కగా మగ్గనివ్వాలి. టమాటాలు త్వరగా మగ్గిపోవాలంటే ఒక చిన్న టిప్ ఏంటంటే, అవి ఉడికేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే అవి చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఈ సాల్ట్ అంతా టమాటాలకి, పచ్చిమిరపకాయలకి బాగా పట్టేటట్టు ఒక 2 నిమిషాలు మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఏంటంటే ఉప్పు అనేది టమాటాలకి చక్కగా పట్టి తిన్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. సరిపడినంత సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసుకోండి. పచ్చడి రుబ్బేటప్పుడు కన్నా ఇప్పుడు యాడ్ చేస్తే అందులో చక్కగా మిక్స్ అయిపోతుంది ఉప్పు అనేది. తర్వాత యాడ్ చేస్తే అంత త్వరగా కలవకపోవచ్చు.
దీనికి ఇప్పుడు ఒక మూత పెట్టుకొని దీన్ని ఒక 10 మినిట్స్ పాటు మగ్గనిచ్చుకుంటే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు పచ్చిమిరపకాయలు లో నుంచి నీరు బయటకు వస్తుంటది. సో ఆ నీటితోనే కుక్ అయిపోతాయి. మనం ప్రత్యేకంగా వేరే నీరు వేయాల్సిన అవసరం లేదు. టొమాటోలో ఉన్న వాటరే దీనికి సరిపోతుంది కాబట్టి వాటిని ఆ వాటర్తో కుక్ చేసేసుకోవాలి. ఈ టొమాటోలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనము ఈ టొమాటోలు అనేవి మగ్గించుకోవాలండి. ఇలాగా ఒక 2-3 టైమ్స్ మనం మధ్య మధ్యలో కలుపుతూ మూత తీసుకొని మళ్ళీ కలుపుతూ మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం ఆయిల్ అంతా ఎవాపరేట్ అయిపోయి చక్కగా టొమాటో ఒక గుజ్జులా తయారయ్యేంత వరకు మనము ఈ టొమాటోలు అనే వాటిని కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ టొమాటోలు పచ్చిమిరపకాయలు బాగా ఉడికిపోయిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఎప్పుడు టమాటా కొత్తిమీర పచ్చడి చాలా టేస్ట్గా రావాలంటే టమాటాలు ఎక్కువ క్వాంటిటీలోను కొత్తిమీర తక్కువ క్వాంటిటీలోను తీసుకున్నప్పుడు పచ్చడి చాలా బాగుంటుంది. నాకు పర్సనల్గా కొత్తిమీర ఫ్లేవర్ కన్నా టమాటా ఫ్లేవర్ ఎక్కువ ఇష్టం కాబట్టి నేను టమాటాలు ఎక్కువగాను కొత్తిమీర తక్కువగాను తీసుకున్నాను. మీకు ఇష్ట ప్రకారంగా పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోండి. ఇలా ఈ కొత్తిమీర కూడా చక్కగా టమాటాలతో పాటు కలిపి మగ్గించుకోవడం వల్ల ఇందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా ఒకదానితో ఒకటి బాగా కలిసి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇలా మొత్తము కొత్తిమీర, టమాటా, పచ్చిమిరపకాయల్ని మనము ఇలాగ ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం సెపరేట్ చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయల్ని మిక్సీలో వేసుకొని ఇక్కడ పచ్చి వెల్లుల్లిపాయలు తొక్కలు తీయాల్సిన అవసరం లేదు, తొక్కలతో పాటే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ నార్మల్గా ఆ నాలుగు కలిసేటట్టుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. జస్ట్ అవి చింతపండు, ఎల్లుల్లిపాయలు ఇవంతా కూడా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా కలిసేటట్టుగా ఈ మిశ్రమాన్ని మనం రుబ్బుకోవాల్సి. అదే మిక్సీ జార్లో మనము ఇందాక కుక్ చేసి పెట్టుకున్న కొత్తిమీర టమాటాను వేసుకొని ఇలాగా కొంచెం బరక బరకగానే గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గ్రైండ్ చేసుకోండి. ఇది అన్నంలోకి కానీ, దోశల్లోకి కానీ, ఇడ్లీలోకి కానీ చక్కగా ఉంటుంది. దోశల్లోకి ఇడ్లీలోకి అయితే ఇంకొంచెము మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.